ఏదైతే రంగనాయక సాగర్ నుండి ప్రధాన కాలువ ద్వారా మనకు గొలుసుకట్టైన పెచ్చేరు, కొచ్చేరు, మాటిల నుంచి ఇలాంటి చెరువులు నింపడానికి గతంలో ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మేము ప్రతిపక్షం ఉన్నప్పుడు రైతులు బాధలు తెలుసుకొని ఇక్కడ రావడం జరిగింది. అప్పటి నుండి మూడు సంవత్సరాల నుంచి అనేక సార్లు మేము మేము ప్రతిపక్షంలో పోరాటం చేసినాం. అబ్బడి మల్లారెడ్డి, అలాగే అబ్బడి చంద్రారెడ్డి, అబ్బడి మల్లయ్య అతని ఇద్దరికి రైతులకు నష్టపరిహారం చెల్లించాలని గతంలో ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాం. మొరపెట్టుకున్న గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే షాడో ముఖ్యమంత్రి అయిన కేటీఆర్ గారు ఆయనకు సొయ్యలేదు ఇవ్వాలని. ఇలా అధికారంలో వాళ్ళు ఉండి ఈరోజు డబ్బులు ఇవ్వని స్థాయిలో వాళ్ళు ఉన్నారు. స్థానిక సర్పంచ్, అధికార పార్టీ గ్రామ సర్పంచ్ పది సంవత్సరాలు అతనే కొనసాగాడు. అప్పటికి తెలియదా వీళ్ళకు రైతులకు డబ్బులు రాలేదని? అన్నీ చేయొచ్చు. ఇక్కడ రై ఇక్కడ దాకా వాటర్ వచ్చింది చూడండి, వాటర్ కనిపిస్తున్నాయి మీకు అందరూ చూడండి. ఇగో ఇంతవరకు వాటర్ ఫుల్ ఉన్నాయి. ఈ వాటర్ను కిందికి తీసుకువెళ్దామంటే వీళ్ళు అబ్జెక్షన్ చేశారు. అబ్జెక్షన్ ఎలా జరిగింది? ఇలా రైతులకు డబ్బులు ఇవ్వాలి. మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క రైతుకు నష్టపరిహారం ఇచ్చినప్పుడు ఈ ఈ ఇద్దరి రైతులకు ఎందుకు ఆపవలసి వచ్చింది? ఇది గత ప్రభుత్వ పాలకులు చెప్పాలి సమాధానం. మేము ఒకటే ఒకటి మీలాగా మేము ఫోటోలు ఫోటోలకు పోజులు ఇవ్వడం కాదు. మేము కూడా మా మా కాంగ్రెస్ నాయకులు చాలాసార్లు పోరాటాలు చేసిర్రు, చాలాసార్లు ఉద్యమాలు చేసిర్రు. ఉద్యమాల ఫలితంగానే మాకు ప్రజలు అధికారం కట్టబెట్టిర్రు. మేము ప్రజల పక్షాన ఉంటాం, రైతుల పట్ల పక్షాన ఖచ్చితంగా ఉంటాం. ఎప్పుడు రైతుకు ఇబ్బంది పని ఎప్పుడు మేము చేయలేం. అప్పుడు కొచ్చెరువులు ఇల్లు వస్తున్నాయి, కొచ్చెరువులు ఇల్లు వస్తే నలుగురు వస్తే కాంప్లైంట్ చేస్తారు. అలా చెరువులో నాటేయద్దు కదా, నాటేసినప్పుడు వాళ్ళకి తెలియదా? ఇప్పుడు నష్టపరిహారం వచ్చింది, చెరువులో మునిగిపోతుందని తెలుసు. ఇలా కావాల్సింది ఏంది మనకు? వేసవి కాలంలో మనకు నీళ్ళు రావాలి. ఆ నీళ్ళు వచ్చినప్పుడే కదా రైతులు బాగుపడేది. అట్లా అబ్జెక్షన్ చేస్తారు, ఇట్లా అబ్జెక్షన్ చేస్తారు. ఖాళీ ఫోటోలకు పోజడం మర్చిపోర్రి. మీరు ప్రభుత్వం పోయి గవర్నమెంట్ రా మాది రాలేదు అని మతి స్థిమితం కోల్పోయి మీరు అన్ని వ్యవహారాలు వెలేస్తారు. ఓన్లీ ఫోటోలు పోజడం మాత్రం నిన్న గౌరవ సర్పంచ్ గారు నిన్న పోయి కలెక్టర్ ఫిర్యాదు చేయడం జరిగింది. మాకు చిత్తశుద్ధి ఉంది. మా గ్రామ శాఖ అధ్యక్షుడు కానీ కృష్ణారాయణ కానీ మేము అందరం కలిసి వీళ్ళు జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వీళ్ళకు పైసలు రావడం, పైసలు ఇప్పిస్తామని చెప్పినాం. చెక్కులు కూడా ఇప్పిస్తాం త్వరలో అని చెప్పినాం. చెక్కులు రెడీ అవుతున్నాయి. చెక్కులు ఇవ్వగానే మా ప్రభుత్వం చెక్కులు ఇవ్వగానే మేము కాలువ పనులు ప్రారంభిస్తాం. మా మా మాది ఎలాంటి పొరపాటు లేదు. మేము వచ్చి డెబ్బై రోజులు అవుతుంది మా ప్రభుత్వం వచ్చి. డెబ్బై రోజులలో మీరు చూస్తున్నారు అనే అనేక పథకాలు అమలు చేస్తున్నారు మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. ఈ రోజు కూడా విద్యుత్ గృహజ్యోతి, మళ్ళీ సిలిండర్, ఈరోజు ఉచిత బస్సు మన ఎంపీ పొన్నం ప్రభాకర్ గారు ఆయన ఉచిత బస్సు రవాణా శాఖ మంత్రి గారు ఎన్నో అద్భుత కార్యక్రమాలు చేపడుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు కోరలేకనే మేము మా మీద బురదల్లాలని అనుకుంటే ఈ ప్రజలు ఎవరు నమ్మరు. ఇవన్నీ అసిద్ధ ప్రచారం మానుకోవాలి. ఇప్పటికైనా ప్రతిపక్షంలో మీరు ఉన్నారు కాబట్టి మాకు సలహాలు సూచనలు ఇవ్వండి. కానీ ఏది పడితే అదే మేము ఫోటోలకు పోజులు ఇవ్వడం గతంలో మీకు అలవాటు కదా, ఫోటోలకు పోజులు ఇవ్వడం, కాలువకుండా పది ఫోటోలు అలాంటి ఫోటోలు మేము పోజులు ఇవ్వడం కాదు. మేము ప్రజలపై శుద్ధి శుద్ధి ప్రజలు మాకు అధికారం ఇచ్చినట్టు ప్రజలకు అందుబాటులో ఉంటాం. రైతులంటే మాకు ప్రేమ ఉంది. మా రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి ఒకటే చెప్తున్నారు, రైతు రుణమాఫీ కూడా త్వరలో చేయబోతున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి వారు. అలాగే ఏదైనా సమస్యలు ఉంటే మాకు సూచనలు ఇవ్వాలి కానీ ఇలాంటి ఒకళ్ళకు పోవద్దని మేము ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం చెల్లించాం. Congress party, Congress party.
ఈ రంగనాయక సాగర్ కాలువ ఆరు సంవత్సరాల కింద సర్వే అయింది. అప్పటి నుంచి మాకు డబ్బులు రాలేదు. ఎన్నిసార్లు బడ్జెట్ లేదని చెప్పారు.
నాకు అంతా కరెక్టే.
చాలా తిరిగి ఇస్తామని రాలేవు. ఇప్పుడు వచ్చారు మా దగ్గరికి, మాకు డబ్బులు కావాలి, డబ్బులు వస్తేనే కాలువ తెగనిస్తాము. దానికోసం తిరిగి తిరిగి అలసిపోయినాం అంతే.